మాకు బైబిల్ చదువుకునేటప్పుడు అంజూరు చెట్టు అంజూరు చెట్టు అంటే అర్థమయ్యేది కాదండి. చర్చిలో ఆదివారం రోజు అంజూరు అంజూరపు చెట్టు గురించి ఒక మాకు మెసేజ్ ఉంది అన్నమాట. అయితే అంజూరపు చెట్టు ఎలా ఉంటుంది, అంజూరపు కాకులు ఎలా ఉంటాయి, అంజూరపు కాయలు ఎలా ఉంటాయి అనేది ఒక చాలా నాకైతే చాలా చాలా ఆశ ఉండేది, చూడాలి చూడాలి అని. అలాంటిది ఈ రోజున మరి ఇది అంజూరపు చెట్టు అండి. ఎందుకు చెప్పానంటే ఇప్పటి వరకు అంజూరపు చెట్టు అన్నమాట. చూడండి, ఇవి వచ్చేసి కాయలు. అంటే మనము లోపల ఓపెన్ చేసి చూస్తే ఎలా ఉంటుందంటే ఆకారము మనకి ఉండు నాన్న ఒక్క నిమిషం. ఉందా? ఓకే ఓకే. అత్తి చెట్టు కాయలు ఉంటాయి కదండి, అంటే మేడి పండు అంటారు. కానీ మేడి పండ్లు అయితేనేమో పురుగులు ఉంటాయి ఓపెన్ చేస్తే. కానీ ఈ అంజూరపు చెట్టులో మాత్రము అంజూరపు చెట్టులో మాత్రము ఇదిగోండి పండిన కాయ కూడా కనిపిస్తుందా మీకు? పండిన కాయ అన్నమాట. అంజూరపు చెట్టు మనకి డ్రై ఫ్రూట్స్లో కూడా దొరుకుతాయి బయట షాప్లో కూడా. సో కాబట్టి ఇవి అంజూరపు చెట్లు అన్నమాట, అంజూరపు కాయలు. మరి ఇవి వీటిలో మాత్రము అత్తికాయల్లో ఉన్నట్టు ఓపెన్ చేస్తే పురుగులు మాత్రం ఉండవండి. చాలా చాలా స్వీట్గా ఉంటుంది. ఇది హెల్త్ కూడా చాలా మంచి విటమిన్స్ ఉన్నాయి అన్నమాట. ఉండు నాన్న. అవును కనిపిస్తున్నాయి, అవును కనిపిస్తున్నాయి నాన్న. ఇదండి అత్తికాయ, అంజూరపు అంజూరపకాయ అన్నమాట. ఇవి డ్రై ఫ్రూట్స్లో కూడా దొరుకుతాయి అన్నమాట, చాలామందికి తెలుసు. చాలా కాస్ట్లీ. ఇది స్టార్టింగ్ ఎక్కడ ఉంది అంటే ఇజ్రాయెల్ దేశం, అంటే యెరూషలేం పట్టణం అన్నమాట. అంటే యేసు ప్రభు జన్మించిన స్థలం అన్నమాట. సో కాబట్టి మరి అక్కడ దొరికే ఈ మొక్కలు ప్రస్తుతానికి ఇప్పుడు మన ఆంధ్రాలో, నెక్స్ట్ తెలంగాణలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి మరి ఈ చెట్టు ప్రాముఖ్యత ఏంటంటే ఆయుర్వేదిక గుణాలు ఉన్న మొక్క అన్నమాట. తర్వాత వచ్చేసి ఒక నాలుగైదు కాయలు తిన్నా కూడా చక్కగా కడుపు నిండిద్ది. సో కాబట్టి మంచి ఔషధాలు కలిగిన మొక్క అన్నమాట ఈ కాయలు కానీ. మరి ఈ ఆకులు కూడా మరి అప్పటి రోజుల్లో మెడిసిన్ లేని రోజుల్లో కూడా ఈ ఆకులను కూడా వైద్యపరంగా కూడా ఉపయోగించేవారు అన్నమాట. సో కాబట్టి అంజూరపు ఆకులు ఇవి, అంజూరపు కాయలు ఇవి. మరి బైబిల్ చదివే వాళ్ళకి, చర్చికి వెళ్ళే వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఈ అంజూరపు చెట్టు గురించి, అంజూరపు కాయల గురించి చాలా పరిచయం అన్నమాట. మొక్క తెలిసినా తెలియకపోయినా సబ్జెక్టు మాత్రం తెలుసండి. ఇదిగోండి కాయలు ఇలా ఉంటాయి, చాలా చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. సో కాబట్టి మీ ఇళ్ళల్లో ఎవరికైనా ఎక్కడైనా సరే మరి ప్లేస్ కానీ ఖాళీగా ఉంటే ఇలాంటి మొక్కను తీసుకొచ్చుకొని నాటుకోవడం చాలా శ్రేష్టం అన్నమాట. ఓకే అండి, బాయ్.